నమస్కారం అండి, మన శ్రీగాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం ప్రస్తుతం ఇప్పుడు సూర్యాపేట డిస్టిక్ లో తుంగతుర్తి మండలంలో ఉన్నాం. మన రైతు వచ్చేసి పామాయిల్ తోట ఎనిమిది ఎకరాలు వేశారు. నమస్కారం అండి.
నమస్తే.
మన రైతు పేరు వచ్చేసి మేనేని లక్ష్మణరావు గారు. మనకి పామాయిల్ తోట అనేది ఏ విధంగా వేసుకున్నారు, ఏంటి, దాని గురించి పూర్తి వివరాలు కూడా మనకు తెలియజేస్తారు. ఇది రైతుతో ముఖాముఖి అన్నమాట. మన రైతులు ఏ విధంగా వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి ఏంటి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. మెయిన్ సబ్జెక్ట్ వచ్చేసి పామాయిల్ గురించి ఉపయోగాలు ఏంది, దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎట్లా ఉంటుంది అనే విషయం గురించి మనకు మీరు లక్ష్మణరావు గారు ఇది ఏ విధంగా వేసుకున్నారు? మనకు మొత్తం ఎనిమిది ఎకరాలు కూడా ఫస్ట్ బాగా దున్నిచ్చారా?
బాగా ప్లవ్ వేయించినాము.
ఆ
ఫస్ట్ మొత్తం తేటగా చేసి, వాస్తవంగా ఇది మడికట్టు ఉండే, మడికట్టు అదే పొలం, ఈ కోతల ఇబ్బందికి పొలం చేసి ఉంటుంది.
మడికట్టు ఉమ్ ఆ
ఆ తర్వాత ఇప్పుడు మా బాబు ఉండి ఇక ఈ ఇబ్బంది పడలేవు డాడీ అని నాకు సజెషన్ ఇచ్చి పొలం మడికట్టు జడగొట్టి పామాయిల్ వేద్దామని పామాయిల్ వేసినాం.
ఉమ్ వేశారు. ఆ
అయితే ఫస్ట్ మనం వాళ్ళను అగ్రి అగ్రికల్చర్తో అడిగి పామాయిలను సంబంధించిన రైతులను వాళ్ళ ఆఫీసర్లను అడిగి మనం సబ్సిడీ డ్రిప్పుకు అప్లై చేసినాం.
ఉమ్ ఉమ్ ఆ ఓకే. అంటే దీన్ని మనం వేసుకోవడానికి అగ్రికల్చర్ లో మనం అప్లై చేసుకుంటే సబ్సిడీ కూడా వస్తుంది రైతులకు.
నైంటీ పర్సెంట్ సబ్ రైతులకు సబ్సిడీ వస్తుంది.
ఓకే ఓకే, సంప్రదించాలి.
అగ్రికల్చర్ను సంప్రదించి చేసినాము.
ఓకే ఓకే
అదే మనకు నాకు ఎనిమిది ఎకరాలు కాబట్టి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ వచ్చింది.
ఓకే
అదే చిన్న రైతుకు ఐదు ఎకరాల లోపున్న రైతుకి అయితే నైంటీ పర్సెంట్ వస్తుంది.
ninety పర్సెంటేజ్
ఎస్టీ ఎస్సీలకు అయితే జీరో మొత్తం.
జీరో. ఇక వాళ్ళకి ఎలాంటి కట్టవలసిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంటేజ్ అన్నట్టు.
అయితే అది వేసినాక అది వేసినాక వీళ్ళు పామ్ ఆయిల్ ఇచ్చే వాళ్ళని పిలిపించి మార్కింగ్ చేయించిన
అయితే మన పామాయిల్ ఏ కంపెనీ ద్వారా తీసుకున్నారు మీరు?
పతంజలి.
పతాంజలి కంపెనీ ద్వారా పామాయిల్ మొక్కలు అనేది తీసుకున్నారు. ఇప్పుడు బాగా ఫస్ట్ ప్లవ్ వేయించారు, మూడు సార్లు నాలుగు సార్లు మంచిగా దున్నిచ్చారు. సదును చేసిన తర్వాత గుంటలు రెండు ఫీట్ల లోతు ఎటు చూసినా రెండు
ఏడు రెండు ఫీట్ల లోతు తీపించుకున్నాము.
అంటే రెండు ఫీట్ల లోతు తెప్పించారు.
ఆ దాంట్లో పెంటమట్టి ఒక టెంకెడు ఒక తట్టెడు తట్టెడు పెంటమట్టి పోపించినాము. ఆ తర్వాత మళ్ళా పాల్డాన్ పౌడరు కొన్ని కొన్ని గుళికలు అంతా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసాం.
పాలన్ పౌడర్ ఎంత వేసారు? ఆ ప్రతి గుంటలో కూడా ఒక టెంకెడేమో పశువుల పేడ, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పాల్డాన్ పౌడరు, నెక్స్ట్ టెంజీ గుళికలు వేసారా?
టెన్ జీ గుళికలు వేసినాం.
అవి ఎన్ని వేసారు?
అంటే మేము ఈ మొత్తానికి ఒక పది కేజీలు వేసినాం.
ఓకే, ఎనిమిది ఎకరాలకు పది కేజీలు.
పది కే కొన్ని కొన్ని
అంటే మొత్తం టోటల్ గా మనకి ఎన్ని మొక్కలు వచ్చి ఉంటాయి ఎనిమిది ఎకరాల మొత్తంలో?
ఇప్పుడు నాలుగు వందల అరవై మొక్కలు
ఎనిమిది ఎకరాలకు నాలుగు వందల అరవై మొక్కలు వచ్చినాయి. మనకు ప్రతి గుంటలో కూడా మీరు వేసింది ఏంటంటే పెంటమట్టి వేసారు, పాల్డాన్ పౌడర్ ఒక వంద గ్రాములు వేసారు, ఇవి గుళికలు కొన్ని వేసారు, ఆ విధంగా చేశారు.
గుళికలు
ఇప్పుడు మనకి ఇది కాపు అనేది మరి తర్వాత వేసిన తర్వాత మీరు పిండి అనేది ఎన్ని ఎన్ని రోజులకు వేసుకున్నారు?
ఆరు నెలల తర్వాత వేసినాం.
ఆరు నెలల వరకు అలా
ఎందుకంటే నేను ఎండాకాలం ఎప్పుడు మే నెలలో వేసిన మంచి ఎండల.
మంచి ఎండలలో వేశారు, బాగానే బతికిచ్చారు, చాలా గ్రేట్ మీరు.
ఎందుక మరి ఎందుకు వేసిన అంటే వర్షాకాలం అయితే బాగా వర్షాలు పడటం వల్ల ఏరు గ్రోత్ రాదు.
ఆ ఓకే,
ఎండాకాలం మొక్కను సాధితేనే
మన లెక్క ఉంటది అది. ఎందుకంటే అప్పుడు బతికిందంటే ఎన్ని వర్షాలు వచ్చినా ఎన్ని ఎండలు వచ్చినా తట్టుకునే కెపాసిటీ ఉంటది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
గ్రోత్ వచ్చి బతికితే దాని గురించి కావాలని కావాలని నేను కా వాళ్ళ ఎండలతోనే వేసి మంచిగా మంచిగా ఒక మొక్క కూడా చావాలి నాది.
ఆ ఎండల్లో వేశారు, మంచిగా బతికిచ్చారు. ఒక మొక్క కూడా కావాలి, బెటర్గా ఉంది.
కాకపోతే మన ఈ కొమ్ము ఈ
లింగాకర్షణ బుట్టలు ఎప్పుడు పెట్టారు?
వన్ ఇయర్ చేయించిన
ఓకే, ఆరు నెలల వరకు ఎలాంటి పిండి వేయలేదు. తర్వాత ఆరు నెలల తర్వాత పిండి వేశారు. ఆరు నెలలకు అప్పుడు ఏమేమి పిండి వేశారు?
ఆ పిండి Super, potash, urea.
Super, potash, urea. మీ ఎనిమిది ఎకరాలకు ఎన్ని బస్తాలు వేశారు?
అప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే ఒక నాలుగు సూపర్ వేసిన, రెండు ఒకటిన్నర పొటాసు, ఒకటిన్నర యూరియా, అంతే.
ఓకే ఓకే, చిన్న మొక్కలు కాబట్టి కొంచెం కొంచెం వేశారు.
కొద్దిలో కొద్ది చిన్న మొక్క కదా.
మొత్తం ఎనిమిది ఎనిమిది ఎకరాల పేరు మీద కూడా ఎకరానికి ఒక అర బస్తా పడ్డది అంతే. ఇక అప్రాక్సిమేట్లీగా ఎకరానికి ఒక హాఫ్ బస్తా పడ్డది.
అంతే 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 అంతే. అరవస్తా బట్టి కొంచెం కొంచెం
ఆ చొప్పున వేశారు కొంచెం కొంచెం. మనం వన్ ఇయర్ తర్వాత లింగాకర్షణ బుట్టలు పెట్టారు.
అల్లింగ కలిసిన బుట్టలు పెట్టిన
ఓకే, ఆ లింగాకర్షణ బుట్టలు అనేది ఎకరానికి ఎన్ని పెట్టారు?
ఎకరానికి ఒకటి.
ఎకరానికి ఒకటి పెట్టారు.
అవును, సరిపోద్ది.
ఎకరానికి ఒకటి పెడితే సరిపోద్ది. ఎనిమిది ఎకరాలకి ఎనిమిది పెట్టేశారు. మీరు వాటర్ కట్టడం ఎన్ని రోజులకు ఒకసారి కట్టారు?
కట్టుడేం లేదు, మనం డ్రిప్పులే డ్రిప్పుల వేసవి కాలం ప్రతి రోజు ఇవ్వాలి, ప్రతిరోజు డ్రిప్ వాటర్ ఇస్తూనే ఉండాలి.
అదే డ్రిప్పే, ఆ డ్రిప్పే వేసవికాలం ప్రతిరోజు డ్రిప్ ద్వారా వాటర్ ఇవ్వాలి.
ఇవ్వకపోతే ఇప్పుడు ఒకవేళ మనం ఈ పదునుంది వర్షం పడ్డదని వదిలేస్తే మనకి దీని ఎఫెక్టు క్రాప్ వచ్చినప్పుడు ఆరు నెలల తర్వాత చూపెడితే, ఈ రోజు మొక్కకు నీరు తగ్గితే ఆరు నెలల తర్వాత మనకు క్రాప్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
దాని ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఓకే,
క్రాప్కి వచ్చిన టైంలో కంటిన్యూగా నీళ్లు రోజు మంచి వేసవిలా మే నెలలు అయితే మూడు వందల లీటర్లు కావాలి ఒక మొక్కకు.
ఒక్క మొక్కకు మూడు వందల లీటర్ల వాటర్ కావాలి,
రెండు వందల యాభై నుంచి మూడు వందల లీటర్ల నీళ్లు కావాలి ప్రతి మొక్కకు.
నీళ్లు కావాలి. కాబట్టి మీరు రెగ్యులర్గా డ్రిప్ ఇస్తూనే ఉన్నారు ఎండాకాలం మొత్తం.
వర్షం పడ్డాక టూ డేస్ పదును మనకు లే పైన పదును మాత్రం కంపల్సరీ అవుపడాలి.
అది
ఇగో ఇప్పుడు ఇగో ఈ పదును ఉంది కదా, ఈ ఈ పదును మనకు ఈ భూమి భూమిలో ఇగో ఈ పదును తేమ అనేది చెట్టు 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 చుట్టూ ఈ తేమ కంపల్సరీ ఉండాలి.
ఈ పదును కనపడుతూ ఉండాలి చెట్టు పక్కన. ఓకే
ఈ తేమ లేకుంటే మాత్రం ఇవాళ నీళ్లు లేకుంటే ఆరు నెలల తర్వాత దీని ఎఫెక్ట్ పడి మొత్తం మొగలు వస్తాయి.
ఓకే, మనం ఇప్పుడు ఇది చూసినట్టయితే ఇది కాపు వచ్చింది కదా ఈ మొక్క.
అది అవును,
ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఈ తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
నలభై ఒక నెల.
నలభై ఒక్క నెల.
అది మూడు అది మూడు సంవత్సరాలు ఆరు నెలలు.
ఓకే, అంటే మూడు సంవత్సరాలు దాటింది. ఆ మూడు సంవత్సరాలు ఆరు నెలలు. ఇప్పుడు ఇవి ఇవి కట్ చేసిరు కదా, ఇప్పుడు ఈ ఈ కొమ్మలు అనేది ఈ కొమ్మలు అనేది ఎప్పుడు కట్ చేయించారు?
ఇదా మూడు సంవత్సరాలప్పుడు కట్ చేయించిన, ముప్పై ఆరు నెలల కట్ కట్ చే ఏం లే.
ముప్పై ఆరు నెలలకు కట్ చేయించారు. అప్పటి వరకు కూడా ఒక్క మట్ట కూడా కట్ చేయలే.
కాకపోతే కింది ఏదన్నా ఖరాబ్ అయినవి ఉంటే ఒక్కటి రెండు మనం గడ్డి గిట్ల పీకేటప్పుడు ఏమన్నా అడ్డం వచ్చింది ఒక్కటి రెండు కింది వరకు చేసినాం. కింద ఏమన్నా ఖరాబ్ అయినవి ఉంటాయి కదా స్టార్టింగ్ మొక్కకు, అవి కానీ తర్వాత ఒక్కటి కూడా ముట్టుకోలేదు.
అవునవునవును అవునవును. ఓకే.
ఆ మూడు సంవత్సరాలకు మాత్రం గెల కింది మట్ట ఉంచి రెండు రెండు వర్షాలు కట్ చేసినాం.
ఓకే. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పుడు ఇది కాపు వచ్చింది కదా, ఈ కాపు వచ్చిన తర్వాత మనకు మూడు సంవత్సరాల తర్వాత మనకు కాపు వచ్చింది. ఇప్పుడు ఎకరానికి ఎంత వెళ్తుంది మనకి కాపు అనేది?
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ పెద్దగా ఏం రాదు. కాకపోతే ఇప్పుడు నా తోటలో మాత్రం ఫస్ట్ మొన్న కట్ చేసినప్పుడు పదకొండు క్వింటాలు డెబ్బై కిలోలు ఒకసారి వెళ్ళింది.
ఓకే
రెండోసారి కటింగ్ అప్పుడు పదిహేడు క్వింటాల తొంభై కిలోలు వెళ్ళింది.
ఓకే.
ఇప్పుడు మూడోసారి కటింగ్ ఇరవై ఎనిమిదో తారీఖు కట్ చేస్తా.
ఇరవై ఎనిమిదో తారీఖు కట్ చేస్తారు మళ్ళా. ఇప్పుడు చూసినట్టయితే దీంట్లో మొగై కూడా ఉన్నాయి కదా, దా మొగ
అవును, మొగై మొగై ఆడి ఉంటేనే పాలినేషన్ అయితే.
ఆ మొగై ఆలి ఉంటేనే పాలినేషన్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, చూసినట్టయితే ఇక్కడ మొగై.
ఏ పురుగులా మొగై ఉన్నాయి ఆడి ఉన్నాయి.
ఓకే చూడండి, ఇదేమో మొగై అన్నట్టు, ఈ మొగయి ఇవేమో గెలలు ఆడి, ఈ రెండు ఉంటేనే పాలినేషన్ అవుతుంది, పరాగ సంపర్కం జరుగుతుంది అన్నట్లు.
ఆడి ఆడి అది అంటే అవి ఇప్పుడు కొన్ని మొక్కలకు అవి లేకుండా కూడా ఉంటాయి.
ఆ
ఉన్నా మనం ఓ కొన్ని మొక్కలకు అన్ని మొగై వస్తాయి.
ఆ ఇప్పుడు ఇది చూసినట్టయితే దీనికి అన్ని మొగై వచ్చినాయా, అది కూడా ఉన్నాయా?
వచ్చిన ఆడి ఉన్నాయి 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 ప్రతి మొక్కకు ఉంటాయి ఆడి మొగ.
ఉన్నాయా? అదే.
కానీ కొన్నిటికి అట్లా వస్తాయి, కొన్నిటికి దానికి అస్సలు మొగది లేదు.
ఆ
ఆ దాన్ని అది కూడా పెద్ద ఏం ఎఫెక్ట్ అనుకోవద్దు. అగో ఇప్పుడు దీనికి ఇప్పుడు వస్తుంది ఆడి ఒక స్టెప్.
ఇప్పుడు ఆడి వస్తున్నాయి, మొగై పోయిన తర్వాత ఆడి వస్తున్నాయి అన్నమాట.
అయితే ఇప్పుడు నేను ఈ ఈ మొక్కలు ఇచ్చిన సార్ని అడిగితే ఏమన్నాడంటే, ఈ ఈ ఫస్ట్ క్రాప్లో మీరేం టెన్షన్ పడొద్దు, మీకు ఒక ఐదు సంవత్సరాలల్లా మొత్తం సెట్ అవుతుంది, అప్పటిదాకా మీరేం ఇబ్బంది పడొద్దు అన్నాడు.
ఆ ఆ
కాకపోతే దీంట్లో అన్ని ఆడే ఉన్నాయి, అయినా కానీ బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే.
అది
అయితే మనకు ఒక మొక్కలో మొత్తం కూడా ఆడి ఉన్నా కానీ మీరు ఏం టెన్షన్ పడొద్దు, మొగ ఉన్నా టెన్షన్ పడొద్దు.
మొగ ఉన్నా టెన్షన్
ఐదు సంవత్సరాలు అయినట్టయితే ఆడి మొగ రెండు వస్తాయి, బెటర్ గా ఉంటది, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచి దిగుబడి వస్తుందని మనకు ఈ మొక్కలు ఇచ్చిన పతాంజలి వాళ్ళు అనేది తెలియజేశారన్నమాట.
అది అవును.
ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు మనకు అన్ని విధాలు కూడా బెటర్ గా ఉంది. ఆ ఇప్పుడు మనకు ఈ మొగిలో మందు ఉంటది కదా, మీరు ఎన్ని రోజులకు ఒకసారి పోసిరు?
నెలకు ఇరవై రోజుల నుంచి నెల మధ్యన పోసిన,
ఇరవై అంటే పదిహేను రోజులకు ఒకసారి పోసారు, ఇరవై రోజులకైనా.
పదిహేను కాకుండా ఇరవై రోజులు పోసుకోవచ్చు.
ఆ ఓకే.
అది లా
ఏమేం పోసారు? కార్బనిజం లాంబ్డా, అంతే అంతే కదా.
లాంబ్డా అంతే.
అది
లాంబ్డా కార్బన్ ఓసారి సాపు, ఎప్పుడైనా లాంబ్డానే.
ఒకసారి సాపు, ప్రతిసారి లాంబ్డా. అది కూడా పోసే విధానం ఎక్కడ? ఈ మొగిలినే కదా, ఎక్కడ పోయాలి అది?
మొగిల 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 ఇందులో పోయాలి.
ఇగో ఇందులో పోయాలి.
చిన్న చిన్న చెట్లు అప్పుడైతేనో దగ్గర ఉంటుంది పోయొచ్చు.
అవును. మరి ఇప్పుడు ఎట్లా?
ఈ ఇప్పుడు ఎట్లా అంటే మన ఈ ఛార్జింగ్ పంప్ ఉంటదిగా, ఛార్జింగ్ పంప్ నౌజల్ తీసి మనం స్టార్ట్ చేసుకొని
అవునవును. ఆ ఇట్లా పోయాలి, అక్కడ పెట్టాల మొగిల.
దూరంగా ఉండి పెట్టవచ్చు. ఇప్పుడు ఎందుకంటే ఇవన్నీ ముళ్ళునే కుచ్చుకుంటాయి కాబట్టి దూరంగా ఉండి అట్లా పెడితే దాంట్లోకి పడిపోతుంది.
అదే అదే అదే. అవునవును అవును. ఓకే
జర కిందికి పడేటట్టు పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే. మనకి ఎనిమిది ఎనిమిది ఎకరాల పేరు మీద మీరు ఎంత ల్యాండా వాడారు?
అంటే నేను పో ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ సరిపోయింది ఎనిమిది ఎకరాలు స్టార్టింగ్ లో, అంటే మొక్కలు పెట్టిన ఆరు నెలలకు.
ఎనిమిది ఎకరాలకు మొత్తానికి కూడా స్టార్టింగ్ ఆరు నెలలకి. ఓకే,
ఆ తర్వాత నుంచి ముప్పావు తర్వాత లీటరు లీటర్న్నరకు సరిపోయింది.
ఇప్పుడు లీటర్న్నర అయితే మొత్తం సరిపోతుంది.
ఓ మస్తు అయిపోద్ది లీటర్న్నర అయితే. ఎందుకంటే దేంట్లో ఒక వంద నుంచి నూట యాభై గ్రాములకు ఎక్కువ ఏం పట్టది, రెండు వందలు అందాద.
ఓకే ఓకే
కాబట్టి పది లీటర్ల ట్యాంకు పట్టుకుంటే ఓ ఇరవై ముప్పై చెట్లకు వస్తుంది.
ఓకే. కార్బనిజం కూడా ఎంత?
కార్బోనిజం పావు కేజీ నుంచి కేజీ వరకు వచ్చింది.
ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక పావు కేజీ స్టార్ట్ అయింది, అంటే స్టెప్ బై స్టెప్ పెరిగింది.
పావు కేజీ తర్వాత ఏజ్ పెరుగుతుంటే ముప్పావు కేజీ అట్లా కేజీకి పెరిగింది.
మొత్తం మీద ఇప్పుడు ఒక కేజీ వరకు వచ్చింది.
అవునవును.
ఇది ఒక లీటరు, అదొక కేజీ. దాని
అంటే ఇక ఇక ఇప్పుడు ఈ క్రాప్ తీసిన కాంచి ఏం బోయట్లేను. లింగాకార బుట్టలు ఒకటి ఉన్నాయి, అవి వాటితోనే వాడుతున్నా.
ప్రజెంట్ ఎక్కడ ఉన్నాయా లింగాకర్షణ బుట్టలు?
అవి చూపెడతా.
ఇటు సైడ్ ఉన్నాయా? ఓకే. మరి దీంట్లో ఇట్లా ఖాళీ ఉంది కదా, దీంట్లో మీరు ఏమైనా పంటలు వేసారా ఇంతకుముందు?
మూడు క్రాపులు పత్తేసాం.
మూడు క్రాప్లు పత్తి వేసారు.
అవును,
మంచిగానే వచ్చిందా? ఏమన్నా చెట్ల నీడగిట్ట ఉండి ఏమన్నా దిగుబడి రాలేదా?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు. అంటే ఫస్ట్ క్రాప్ బాగా వచ్చింది.
ఫస్ట్ క్రాప్ బాగా వచ్చింది.
సెకండ్ అంటే ఫస్ట్ క్రాప్ ఆరు సార్లు వేసిన ఈ మధ్యన, రెండోసారి ఐదు వేసిన, లాస్ట్కు మూడోసారి నాలుగే సార్లు వేసిన.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే చెట్టుకు దూరంగా వేయాలి దగ్గ
చెట్లు పెద్దగా అవుతున్న కొద్దీ సార్లు తగ్గించుకుంటూ వచ్చారు.
నాలుగు సార్లు వేసిన. ఈ మూడో సంవత్సరం నుంచి అసలు మొత్తం బంద్ పెట్టిన. అసలు పెట్టాలి, ఎందుకంటే పైన మొత్తం ఏర్లు ఉంటాయి, పీసు వేర్లు.
ఓకే ఓకే ఓకే
ఇగో ఈ నేను ఇది వేయడం వల్ల ఇగో ఈ ఏర్లే నేను ఏం వేసిన అంటే రోడియేటర్ ఏ టైంలో ఏర్లు కట్ అయినాయి.
ఓకే.
ఈ ఏర్లు కట్టు కాకూడదు.
ఏర్లు పైన ఉంటాయి ఈ మొక్కకి,
దీని మొత్తం రెండు మూడు ఇంచుల కిందనే ఉంటాయి.
అంతే, ఎక్కువ లోతులో ఉండవు.
ఏ ఏమొద్దు. ఓ ఇప్పుడు ఈ మట్ట ఏరు
చిన్న చిన్న
ఓ ఈ మట్ట ఏరు ఇప్పుడు ఈడు దాకా ఉన్నట్టు.
అంటే ఈ మట్ట అయితే ఎంత పొడవు ఉంటుందో దాని ఏరు కూడా అంతవరకు ఉన్నది అన్నట్టు లెక్క.
ఆ ఈ ఎన్నో ఎన్ని ఏడుకొస్తే ఆడి దాకా ఏరు ఏరు ఉన్నట్టు ఇది.
ఆడి వరకు. ఓకే,
ఆ కాబట్టి ఈడి దాకా మనం డిస్టర్బ్ చేయొద్దు. ఒక చెట్టు క్రాప్ పోతుంది, ఒక ఒక మళ్ళా ఒక ఆరు నెలలు క్రాప్ తగ్గినట్టే.
డిస్టర్బ్ చేస్తే మన చెట్టు దెబ్బతింటది. అంతే.
ఆ
కాబట్టి ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత దున్నడం బంద్ చేసారు.
దున్నడం వద్దు.
ఓకే
కాకపోతే పశువుల చాదుకోవడము, గొర్రెలను చాదుకోవడము, వాటి వాటిని వాళ్ళకి వాటికి ఉపయోగపడుతుంది.
ఓకే. వాటికి ఉపయోగపడుతుంది. మనం ఏమైనా ఒక మూడు మాత్రం సెట్ అయింది. ఈ లింగాకర్షణ బుట్టలు ఎటుపోయి?
ఇగో ఇలా దీనిలో ఒక స్టెప్ మగే గొల్లలు వచ్చినాయి, ఇప్పుడు ఆడగొల్లలు వస్తున్నాయి.
ఓకే ఓకే. ఒక స్టెప్ మోగోళ్ళు వచ్చినాయి మొత్తం కూడా, తర్వాత పైన ఆడిగోళ్ళు స్టార్ట్ అయినాయి అనమాట. ఎందుకంటే రైతులు మగ గొర్రెలు వచ్చినాయని భయపడొద్దు, ఆడిగోళ్ళు వచ్చినాయని భయపడొద్దు.
అవును, అది ఎప్పుడు
అన్ని విధాలుగా కూడా అవి సెట్ అవుతుంది. మొక్క పెరగగానే సెట్ అవుద్ది. మినిమం ఫైవ్ ఇయర్స్ పడుతుంది అన్నట్టు అన్ని విధాలు సెట్ అయ్యేసరికి.
అవునవును. అన్ని మొత్తం సెట్ కావాలంటే ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
అది
ఫైవ్ ఇయర్స్ వరకు మనం కంటిన్యూగా మంచిగా కాపాడుకోవాలి. ఇగో ఈ దీనికి మొత్తం ఆడగలలు వచ్చినాయి.
ఓకే ఓకే ఈ మొక్క చూసినట్టయితే మొత్తం కూడా ఆడిగోలలే.
ఆడగలలే ఆడగలలే ఉన్నాయి.
మనం ప్రస్తుతం కూడా పామాయిల్ తోట ఎనిమిది ఎకరాలు కూడా మొత్తం చూపిస్తున్నాం. ఏ మొక్క ఎట్లుంది, ఏంది, దాని వాతావరణం ఏంది, దాని ఎక్కడ వరకు ఉన్నది ఏంది అనే విషయం గురించి చూపిస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మనం లింగాకర్షణ బుట్ట ఎట్లా ఉంటది ఏంది అనే విషయం గురించి చెప్తాం.
ఇగో ఇది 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 లింగాకర్షణ బుట్ట.
ఇది వచ్చేసి లింగాకర్షణ బుట్ట. ఇది
ఇక ఇంట్లో ఇది టాబ్లెట్.
ఇది టాబ్లెట్. ఇది
దీని ఆకర్షణకు దీంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ వాటర్ ఉండాలి.
పూసుకోవాలా?
వాటర్ ఉంటేనే వాటర్ అయిపోయినాయి.
ఓకే.
ఆ దీంట్లో వాటర్ ఉంటే ఈ దీని ఆకర్షణకు వచ్చి ఇంట్లో పడుతుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు ఇది ఫిమేల్ అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఏంటంటే లోపల వాటర్ ఎంత వరకు పోసుకోవాలి, ఎంత క్వాంటిటీ పోయాలి?
వా వాటర్ హాఫ్ లీటర్కు ఎక్కువ పోయాలి, ఇంత లెక్క సగానికి పోయాలి.
ఓకే, ఉన్నటువంటి టబ్బులో సగాన్ని పోయాలి,
ఆ ఇప్పుడు ఇది దీంట్లో సగానికి పోసుకొని ఇది దీంట్లో పెట్టుకుంటే ఆ ఇది ఇది టాబ్లెట్ మాత్రం ఆ
సగం. ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి మార్చాలి?
నెల నుంచి రెండు నెలలకు ఒకసారి మారవచ్చు.
రెండు నెలలకు ఒకసారి మార్చాలి. ఇప్పుడు అంటే దీంట్లో మనకు వచ్చేటువంటి పురుగు మొగ పురుగు, ఈ టాబ్లెట్ అనేది ఆడి పురుగు వాసన వస్తుంది అన్నమాట. అందుకోసం దాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి దీన్ని లింగాకర్షణ అన్నారు.
అదే అదే
అన్ని విధాలు కూడా బెటర్ గా ఉంటది అన్నమాట.
అవును.
కాబట్టి మన శ్రీగాయత్రి farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలియజేయండి. ఇప్పుడు మనం ఇది చూసినట్టయితే మనకి ఇప్పుడు మీరు ఇది కోస్తున్నారు, మంచిగానే చేసిరు కదా, మరి ఎవరు తీసుకెళ్తున్నారు?
పతంజలి వాళ్ళే. మనం మనం ఇక్కడ ఏడంటే వేబిడ్జి కాంట, ఆ వేబిడ్జి కాంట వరకు చేర్చాలి.
పతంజలి వాళ్ళే. ఓకే ఓకే
అక్కడనే వాళ్ళు మనం కాంటా పెట్టి వాళ్ళకి ఇచ్చేసినాం అనుకో, వాళ్ళే నోట్ చేసుకొని మనకు చిట్టిస్తారు వేబిడ్జిది.
ఓకే
దాని ప్రకారంగా మనకు ఎనిమిది పది లోపు పది రోజుల లోపు అకౌంట్లో డబ్బులు పడతాయి.
ఓకే అయితే మనకు ఓకే అట్లీస్ట్ వన్ వీక్ లోపల మనకు అమౌంట్ పడిపోద్ది మన అకౌంట్ లో, వాళ్ళే వస్తారు తీసుకోవడం.
ఆరు నుంచి పది వరకు లోపే. నేను రెండు సార్లు రెండు సార్లు అమ్మినా రెండు సార్లు కూడా వన్ వీక్ వరకు పడిపోయి డబ్బులు వచ్చేసి.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఎంత రేటుకి అమ్మారు మీరు? ఇప్పుడు ఈ మధ్యనే అమ్మారు కదా,
ఈ మధ్యన అమ్మింది పంతొమ్మిది వేల నాలుగు వందలు ఒక టన్నుకు.
ఏది ఒక టన్నుకు వచ్చేసి, ఆ ఒక టన్నుకు వచ్చేసి పంతొమ్మిది వేల నాలుగు వందల రేటు ఉంది. మీరు దీనిని ఎక్కడికో తీసుకుపోయి అమ్ముకోవాల్సినటువంటి ఇబ్బంది కూడా లేదు. మీ దగ్గరలో ఉన్నటువంటి వేబిడ్జి దగ్గరికి మీరు కట్ చేసి తీసుకుపోయి అక్కడ వాళ్ళకు వేబిడ్జి వేసి ఇచ్చినట్లయితే ఆ కంపెనీ వాళ్ళే వచ్చి మీకు అది తీసుకొని మీకు రిసిప్ట్ ఇచ్చి వారం రోజుల లోపల మీకు అకౌంట్ లో డబ్బులు ఇస్తారు. కాబట్టి మనకు ఈ పామాయిల్ తోట అనేది అన్ని విధాలుగా కూడా బెటర్ గా ఉంది. దీనికి శ్రమ కూడా చాలా వరకు తక్కువగా ఉంది అన్ని విధాలుగా చూసినట్టయితే. ఎందుకంటే మీరు అన్ని విధాలుగా చేశారు, పొలం చేశారు, పత్తి చేశారు, ఇప్పుడు పామాయిల్ చేశారు. ఇవి మొత్తం చూసినట్టయితే పామాయిల్ అనేది మీకు కొంచెం శ్రమ అనేది
ఒక మూడు సంవత్సరాలు జర కష్టపడితే, మూడు సంవత్సరాలు కష్టపడితే క్రాప్కి వచ్చిన కాంచి ఇబ్బంది ఏముండదు.
కష్టపడాలి.
నీళ్లు చూసుకోవడము, త్రీ మంత్స్కి ఒకసారి పిండి వేసుకోవడము, సంవత్సరానికి ఒకసారి పశువుల ఎరువు వేసుకోవడం.
కంపల్సరీ పశువుల ఎరువు వేసుకోవాలి. త్రీ
పశువులో పశువులో ఎరువు వేసుకోవాలి. ఈ పిండి కన్నా పశువులో వేసుకుంటే ఈ చెట్టు పైకి పోకుండా బొత్త ఆ బొత్త బాగా వస్తది.
ఆ, పంగలు ఎక్కువ వస్తాయి అన్నట్టు. అది ఇది ఇది అంటే ఇది లాభం ఎక్కువ వస్తుంది అంటున్నట్టు.
ఆ
మనకి లేబర్ ఛార్జ్ అనేది ఎంత పడుతుంది? వీళ్ళు మన ఒక కింట తీయడానికి ఇద్దరు మనుషులు.
కింద ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి నేను ప్రతి ఓ చెట్టుకు బండుతుంది, ఓ చెట్టుకు బండది, ప్రతి చెట్టు తిరగాలి కాబట్టి కడి చేసినప్పుడల్లా రెండు జతలు పెడుతున్నా.
ఆ, ఆ, ఓకే.
రెండు జతలకు వాళ్ళకు మొత్తం ఆ ఆటో కిరాయి అన్ని కలిపి ఒక ఐదు వేలు ఖర్చు వస్తుంది కడి చేసినప్పుడల్లా.
ఆ, ఆ, ఓకే. కట్ చేసినప్పుడల్లా ప్రస్తుతం
ఇప్పుడు ప్రస్తుతం ఓసారి టన్ను కావచ్చు, రెండు టన్నులైనా మూడు టన్నులైనా అదే ఖర్చు అవుతుంది.
అది టన్ను నుంచి మూడు టన్నుల వరకు కూడా మనకు అయ్యేటువంటి ఈ గలలు తీయడానికి అయ్యేటువంటి ఖర్చు ఐదు వేల రూపాయలు అవుతుంది. లేబర్ ఛార్జ్ అనేది ఒక రెండు జతలు తీసేస్తారన్నమాట మొత్తం టోటల్ గా.
ఆ రెండు జతలు తీసేస్తారు కానీ మనకు ఆ రెండు జతలకు పైసలేం కావు.
ఆ, అవునవును, travelling charge main
ఇప్పుడు మనం కోదాడ దగ్గర travelling charge, auto కిరాయి ఎక్కువ అవుతుంది.
అది మనకి మొ- మొత్తం కూడా ఇక్కడ తీయడానికి ఏమైతుందంటే మన కోదాడ దగ్గర చెరువు మాదారం నుంచి వస్తున్నారు వాళ్ళు అయితేనే చాలా తొందరగా బెటర్ గా తీస్తున్నారు.
అవును.
ఇక్కడ మన తుంగతుర్తి మండలంలో ఉన్నటువంటి కూలీలకు సరిగా దాని మీద అవగాహన లేక దాన్ని తీసే విధానం తెలియట్లేదు కాబట్టి మనకు వాళ్ళు దూరం నుంచి రావడం వల్ల ట్రావెలింగ్ ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. యాక్చువల్గా వాళ్ళకి అయ్యేది తక్కువే కానీ మెయిన్ ఏంటంటే ట్రావెలింగ్ ఛార్జ్ అనేది ఎక్కువ అవుతుంది ఆటో కిరాయి వల్ల.
అయితే ఆరు నెలలకు ఒకసారి మెగ్నీషియం బోరాన్ వేసుకోవాలి, కంపల్సరీ వేయాలి.
మెగ్నీషియం బోరాన్ ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలి. ఓకే
బోరాన్ ఒక వంద గ్రాములు వేయాలి, మెగ్నీషియం ఒక పావు కేజీ.
ఓకే. మన ఏది చుట్టూ పిండి వేసేటప్పుడు వేయాలంటారు.
ఆ పిండి వేయక ముందే ఈ పిండి వేసిన నెల కన్నా వేయాలి, పిండి కన్నా ముందు నెల కన్నా వేయాలి.
ఆ,
ఈ బోరాన్ కానీ మెగ్నీషియం కానీ ఆ రెండు కూడా అలగలగే వేయాలి, కలిపి వేయకూడదు.
ఓకే ఓకే. ఆ, ఓకే. ఇప్పుడు పైన మరి త్రిబుల్ నైన్టీన్ కానీ అది ఏమన్నా స్ప్రే చేయొచ్చు అంటారా?
ఇప్పుడు ఏది ముట్టుకోవద్దు, ఇప్పుడు గెలకు ముందు చేసుకోవచ్చు.
నా అప్పుడు ముందు ముందు ముందు
మనం విబిల్స్ వదిలిపెట్టినాక మిత్ర మిత్ర పురుగులు అంటారు వెలిచిన, ఇగో ఇవి ఇగో ఇట్లా వస్తే బోరాన్ లోపం, ఇది బోరాన్ లోపం.
ఆ, ఆ, ఓకే ఓకే. ఆ, ఓకే. ఇది ఇది బోరాన్ లోపం. ఉమ్.
ఇది ఇది బోరాన్ లోపం, ఇట్లా పటపట అంటది, ఇట్లా జడాలినట్టు ఉంటది, ఇది బోరాన్ లోపం.
ఆ, అది ఆ.
ఇగో ఈ ఈ ఎండు ఆకులు వస్తే మాత్రం మెగ్నీషియం లోపం.
ఓకే. ఎండాకులు అనేది ఏమో మెగ్నీషియం లోపము. ఇగో ఇట్లా పటపట అని ఇట్లా పిలిస్తే ఇట్లా అంటే మాత్రము బోరాన్ లోపం.
ఆ బోరాను ఈ వంకులు తిరుగుతాయి జడేసినట్టు, ఆ ఈ మాత్రం బోరాన్ లోపం.
అది జడేసినట్టు ఇగో ఇట్లా అది
ఆ ఇవి కనపెట్టి మనం దీనికి ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలి, ఆ మూడు నెలలకు ఒకసారి ఏమో పిండి వేసుకోవాలి.
చేసుకోవాలి. బోరాన్ మెగ్నీషియం వేసుకోవాలి అని అట్లా వేసుకున్నట్టయితే బెటర్గా ఉంటుంది. ఓకే అండి, చాలా ధన్యవాదాలండి మీకు. మాకు పామాయిల్ గురించి మొత్తం వివరాలు కూడా తెలియజేశారు, ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది. కాబట్టి ప్రతి రైతు సోదరు కూడా మన శ్రీగాయత్రి farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.